రేపే మొదటి మార్గశిర ఆదివారం. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మార్గశిర మాసము అంటే లక్ష్మీనారాయణలకు, అదేవిధంగా ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం. సూర్యభగవానుడు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. ఆయన్ని ప్రత్యక్ష నారాయణుడు అని కూడా పిలుస్తారు. మరి ఎంతో విశేషమైన మార్గశిర ఆదివారం రోజు ఇది తింటే దరిద్రం కలుగుతుంది. కానీ ఇది ఒక్కటి తింటే మాత్రం ఆ సూర్యనారాయణమూర్తి యొక్క ఆశీర్వాదాలు మీకు కలిగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మరి ఎంతో విశేషమైన మార్గశిర ఆదివారం రోజు ఏం తినకూడదో ఏం తినాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా స్వామికి సంబంధించిన ఒక చిన్న కథను ఇప్పుడు విందాం. పూర్వం ఉజ్జయిని నగరంలో ఒక ముసలవ్వ ఉండేది. ఆమెకు ఎవరూ లేరు. బంధువులు కానీ కన్నవారు కానీ అలాగే తన కడుపులో పుట్టినవారు కానీ ఎవ్వరూ లేరు. ఏ బంధమూ లేదు. ఆమె దైవభక్తి పరురాలు. తెల్లవారుజామునే లేచి ఆవు పేడతో నీళ్లు చల్లి బియ్య పిండితో అంటే వరిపిండితో ముగ్గులు పెట్టేది. స్నానం చేసి శుచిగా దేవుణ్ణి పూజించేది. అంతవరకు పచ్చి మంచినీళ్లు కూడా ముట్టేది కాదు. ఆ అవ్వ వద్ద ఆవు లేకపోవడం వల్ల పొరుగింటి వారి నుంచి గోమయం అంటే ఆవు పేడ తెచ్చుకునేది. అవ్వ ఏ రోగాలు లేకుండా ఆరోగ్యంగానూ సంతోషంగానూ ఉండడం చూసి పొరుగామె ఎంతో ఈర్ష్యపడేది. నా ఆవు పేడ వల్లనే కదా ఈ అవ్వ ఇల్లు అలుకుతున్నది, సుఖంగా ఉంది. నేను పేడ ఇవ్వకపోతే అవ్వకు సుఖ సంతోషాలు ఉండవు కదా అనుకుని పేడ ఇవ్వడం మానేసింది. ఒకరోజు ఇల్లు అలకని కారణంగా అవ్వ ఆ రోజు తిండి తినలేదు. కాకతాళీయంగా ఆ రోజు ఆదివారం. నీరసంగా దినమంతా పస్తు ఉండి నిద్రపోలేకపోయింది. రాత్రల్లా ఒకే ఆలోచన, రేపు పేడ దొరక్కపోతే ఉపవాసం ఉండాలి అనుకుంది. కరుణామయుడైన ఆ సూర్య భగవానుడు ఈ చిన్నపాటి కోరిక తీర్చడా అనుకున్నది. కోడి కూతతో పక్క మీద నుంచి దిగి వీధి గుమ్మం వద్దకు వచ్చింది అవ్వ. ఆమె ఆనందానికి హద్దులు లేవు. గుమ్మం ముందు ధవల వర్ణంతో మెరిసిపోతున్న ఆవు కనబడింది. అవ్వను చూడగానే పేడ వేసింది. అప్పుడే భాస్కరుడి కిరణాలు నేల మీద పడుతున్నాయి. అప్పుడు అవ్వ గోవుకు దండం పెట్టి గోమయంతో ఇల్లంతా అలికి సంతోషంగా నిత్య కర్మలు పూర్తి చేసింది. ఆవు అక్కడి నుంచి కదల్లేదు. తను వండుకున్నదే ఆవుకు ముందు పెట్టి తరువాత తాను తింది అవ్వ. రాత్రైనా ఆవు కదల్లేదు. దేవుడే తనకిచ్చాడని ఇంట్లోనే కట్టింది అవ్వ.
రోజూ ఆవుకు మేత పెడుతుంది. పొరుగింటామె ఈ ఆవు అవ్వకు ఎవరిచ్చారు? బహుశా దొంగలించిందనే కక్షతో గ్రామాధికారికి ఫిర్యాదు చేసింది. అప్పుడు గ్రామాధికారి మనుషులు వచ్చి నువ్వు దొంగవు అని నేరం మోపి ఆవును తోలుకెళ్లిపోయారు. ఆ రాత్రి ఆమె దేవుణ్ణి తలుచుకుంటూనే గడిపింది. అదే రాత్రి సూర్యభగవానుడు గ్రామాధికారికి కల్లో కనిపించి, ఆ అవ్వ దొంగ కాదు, ఆ ఆవును నేనే ఇచ్చాను. తెల్లవారక మునిపే ఆవును తిరిగి ఆమె ఇచ్చి పరిహారంగా 10 రూకలివ్వి అన్నాడు. కోడి కూతతో లేచి ఈ రోజైనా పురుగామె పేడ ఇస్తుందా లేదా అన్న శంకతో వీధిలోకి వచ్చింది అవ్వ. అప్పుడు గ్రామాధికారి మనిషి ఆవును అవ్వకు అప్పగించి, అవ్వా, ఈ ఆవు నీదే, నష్టపరిహారంగా మా యజమాని 10 రూకలిచ్చాడు, తీసుకో అన్నాడు. ఆదివారం ఆనాటి నుంచి ఆ గ్రామవాసులు ఆదివార వ్రతాన్ని చేయడం మొదలుపెట్టారు. దీంతో అవ్వ ఎంతో సంతోషించి సూర్యభగవానుడికి నమస్కారం చేసుకుంది. ఎవరైతే ఆదివారం ఆ సూర్యనారాయణమూర్తిని పూజిస్తారో వారి జన్మల పాపాలు నశించిపోతాయి, అనంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, రోగ భయాలు ఉండవు, సిరి సంపదలతో ఇల్లు కలకలలాడుతుంది. సూర్యుణ్ణి మనం ప్రత్యక్ష దైవంగా భావిస్తాము. అంధకారాన్ని తొలగించి మనకు వెలుగుని ప్రసాదించి మన చుట్టూ ఏమున్నదో చూసే అవకాశం ఇస్తాడు సూర్యుడు. వర్షాలు కురిపించి మన దప్పిక తీర్చడమే కాదు, జీవనాధారమైన పంటలు పండడానికి సహకరిస్తాడు. అంతేకాదు, మనం కాలాన్ని గుర్తించే సూర్యగమనాన్ని అనుసరించే ఒక పగలు ఒక రాత్రి ఒక రోజుగా లెక్కిస్తాము కదా. అన్నిటికన్నా ముఖ్యమైనది భూమి మీద ఉన్న అనేక మలినాలను నాశనం చేసి మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు సూర్య భగవానుడు. మరి ఎంతో విశేషమైన ఆదివారం రోజు ఏం తినాలో ఏం తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు నవగ్రహాల మధ్యలో కనిపిస్తాడు. ఉదయం నిద్రలేవగానే సూర్యుడికి నమస్కారం చేయడం, సంధ్యావందనం వంటి వాటి ద్వారా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం హిందూ సాంప్రదాయంలో ఉంది. సూర్యుడి రథానికి 7 గుర్రాలని, అవి 7 రంగుల ఇంద్రధనస్సును సూచిస్తాయని అంటారు. సూర్యుడికి ఇష్టమైన ఆదివారం రోజు మాంసాహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. మాంసాహారం తీసుకోవడం వల్ల రోజంతా శరీరాన్ని రజోగుణం పట్టి ఉంచుతుంది. దీంతో ఏ విధమైన భగవత్ కార్యాలు చేయలేరు. ఫలితంగా అనారోగ్యాలు చుట్టుముడతాయి. హిందువుల్లో కొందరు కొన్ని రోజుల్లో మాంసాహారం తినరు. సాధారణంగా శనివారం, శుక్రవారం, సోమవారం, మంగళవారం మాంసాహారం నిషిద్ధం.
కొన్ని పండుగలు వ్రతాలు చేసేటప్పుడు మాంసాహారానికి దూరంగా ఉంటారు. ఉదాహరణకి సాంబ పురాణంలోని సూర్యాష్టకంలో స్త్రీ, తైల, మధు, మాంసాహారం నిషిద్ధం. ఆదివారం కొన్ని రకాల ఆహారాలను తినకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆదివారం మాంసాహారం తినకుండా ఉప్పు లేని భోజనం చేసిన వారికి, ఉపవాసం చేసిన వారికి కోపం తగ్గుతుందట. అంతేకాదు, ఆదివారం రోజు సూర్యుడికి అర్ఘ్యాన్ని ఇవ్వడం వల్ల ఎన్నో ఆర్థిక, ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడవచ్చట. ఆదివారం మాంసాహారం మానేసి సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలు చదవడం వల్ల, సూర్యోపాసన చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందట. మరి ఎంతో విశేషమైన ఈ మార్గశిర ఆదివారం రోజు సూర్య భగవానుడికి దేనిని నైవేద్యంగా సమర్పిస్తే ఆ సూర్య భగవానుడి కరుణా కటాక్షాలు కలుగుతాయి అంటే సూర్య భగవానుడికి ఆవు పాలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించి పూజ పూర్తయ్యాక ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా ఇంట్లో వారందరూ తింటే చాలు, అనారోగ్య సమస్యలు తొలగి సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ మార్గశిర ఆదివారం రోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ సూర్యనారాయణమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో సూర్యాయ నమః.